శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు jaisriram అని కమెంట్ చేయండి. అయోధ్యలోనే కాదండి, జనవరి ఇరవై రెండున మరో రామ మందిరం ప్రారంభం ఉంది. ఎక్కడైనా రాముడే కదా. జనవరి ఇరవై రెండవ తేదీన రామభక్తులకు ఎంతో ప్రత్యేకమైన చిరస్మరణీయమైన దినమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజు అయోధ్యలోని రామ మందిరంలో బాలరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా జరగనుంది. అలాగే అదే రోజున ఒడిశాలో నిర్మించిన రామ మందిరాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. ఒడిశాలోని నాయగఢ్ జిల్లాలోని ఫతేగఢ్ గ్రామంలో ఈ మందిరాన్ని నిర్మించారు. అయోధ్యలోని రామ మందిరాన్ని జనవరి ఇరవై రెండవ తేదీన ప్రారంభించనున్న తరుణంలో అదే రోజున ఈ ఆలయాన్ని కూడా ప్రారంభించాలని నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు సైతం ఘనంగా నిర్వహించారు. ఈ ఆలయ నిర్మాణం రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. ఫతేగఢ్లో సముద్ర మట్టానికి పద్దెనిమిది వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం ఓ కొండపై ఉంది. ఈ ఆలయం ఎత్తు నూట అరవై ఐదు అడుగులు. బౌలమాల అనే రాయిని ఉపయోగించి దీనిని నిర్మించడం జరిగింది. ఈ మందిర నిర్మాణంలో నూట యాభై మందికి పైగా కార్మికులు ఏడేళ్లుగా పాల్గొన్నారు. ఈ ఆలయాన్ని నిర్మాణం వెనుక ఒక చారిత్రక ప్రాధాన్యత ఉంది. ఈ పర్వతంపై గోవర్ధనుడు కొన్ని దశాబ్దాలుగా పూజలు అందుకుంటున్నాడు. అలాగే పంతొమ్మిది వందల పన్నెండులో జగన్నాథుడి నవకలేబర సమయంలో సుదర్శన్ చెట్టుని ఫతేగఢ్ నుంచి సేకరించారు. దీనిని స్మరించుకునేందుకు గ్రామస్తులు చొరవ తీసుకొని శ్రీరామ సేవ పరిషత్ అనే కమిటీని ఏర్పాటు చేశారు. జనవరి ఇరవై ఒకటవ తేదీ నుంచి ఈ రామ మందిర ప్రారంభోత్సవ ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిసింది. ఈ ఆలయ మహోత్సవానికి హాజరు కావలసిందిగా పూరి శంకరాచార్య మహారాజుకు ఆహ్వానం అందింది. అంతేకాక పూరిలోని ప్రముఖ జగన్నాథ ఆలయంలో ఉన్న వారితో పాటు వివిధ ఆలయాల అధికారులకు ఆహ్వానాలు పంపబడ్డాయి. కాబట్టి జనవరి ఇరవై రెండు అయోధ్యలోనే కాదండి, ఒడిశాలో కూడా రామ మందిరం ప్రారంభోత్సవం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.